లఘచల్లలో బలవంతపు భూ సేకరణ ఆపివేసి బాధిత బాధ్యత దళిత పెట్టిన కేసులు ఎత్తివేయాలని జనగామ జిల్లా కమిటీ సభ్యులు గోపి డిమాండ్ చేశారు వికారాబాద్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గమైన కొడంగల్ పరిధిలోని లఘుచర్లలో కార్పొరేట్ ఫార్మా కంపెనీల కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న భూసేకరణ వెంటనే నిలిపివేయాలని కోరారు ముఖ్యమంత్రి ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటన సందర్భంగా అర్ధరాత్రి నుంచి జనగమ్మ జిల్లాకు చెందిన లంబాడ గిరిజన నాయకులను జనగమ్మ పోలీసులు అరెస్టు చేసి స్టేషన్లో నిర్బంధించారని సిపిఎం నాయకులు బూడిద గోపి ఆరోపించారు పోలీస్ స్టేషన్కు వెళ్లి అరెస్ట్ అయిన గిరిజన నాయకులను పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ద్వారా ప్రజా అనుకూల విధానాలు తీసుకొస్తామని అన్ని వర్గాల ప్రజలకు సముచిత గౌరవం న్యాయం చేస్తామని అధికారంలో వచ్చిన సర్కారు చేపడుతున్న చర్యలు ప్రజాపాలన కాదని

ఇవాళ ఉపయోగపడుతున్నటువంటి తరగతి ఏదైనా ఉన్నది అని చెప్పేసి అంటే ఇవాళ గిరిజనులు అని చెప్పేసి చెప్పాలి నువ్వు ఎక్కడ పోయి చూసినా వాళ్ళు భూమిని పట్టుకునే ఉంటారు వాళ్ళు భూమి పుత్రులు ఆ భూమి పుత్రులను ఇవాళ భూములకు దూరం చేసేటువంటి ఒక కుట్ర రేవంత్ రెడ్డి సర్కారు కోనుకున్నది ఇవాళ అభివృద్ధి పేరుతోటి ఫార్మాసిటీ పేరుతోటి ఇవాళ గిరిజనులకు సంబంధించిన భూములు గుంజుకోవడమే కాకుండా అత్యంత భయానకమైన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నారు అక్కడ మరి పారామిలిటరీల దించిర్రు పోలీసు బలగాలను దించిర్రు మరి ఇలా వందలాది మంది మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేసి జైల్లో పాలు చేస్తా ఉన్నారు గతంలో మరి టిఆర్ఎస్ సర్కారు ఖమ్మంలో రైతుల పైన జులుము చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ ఖండించింది మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ అట్టడుగు వర్గాల ప్రజలపైన దాడికి పూనుకున్నది ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి అని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు ముక్త ఖండంతో ఖండిస్తా ఉన్నాయి ఆ పేదల ఆ గిరిజనుల పోరాటానికి మద్దతు తెలుపుతూ ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం ఏదైతే ఉందో అది వెనక్కి తీసుకోవాలి అక్రమంగా పెట్టేటువంటి కేసులన్నింటినీ కూడా వేషరత్తుగా రద్దు చేయాలని చెప్పేసి అని సిపిఎం గా డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా పునరావాసంతో పాటుగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేయాలి ఏమీ చేయకుండా ఇవాళ భూములు గుంజుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పనికి ఒడిగట్టిండు ఇది వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాం లేకుంటే ఈ నోరు లేని అమాయక ప్రజలకు మత్తుగా మద్దతుగా రాష్ట్ర వ్యాపితంగా అన్ని వర్గాల ప్రజల్ని కూడగడతది సిపిఎం దాంతో పాటుగా ఈ జనగామ జిల్లాలో ఇవాళ అక్రమ అరెస్ట్ చేసేరు ఉమ్మడి వరంగల్ జిల్లాకు ముఖ్యమంత్రి వస్తా ఉన్నాడు మరి వీళ్ళు ఏమైనా ముఖ్యమంత్రిని వీరిపై దాడి చేస్తాను ముఖ్యమంత్రి సభ అడ్డుకుంటావురా మరి ఇంతైనా ఇంగితం ఉండాలి ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి ప్రజలకు చెప్పుకునేటువంటి అవకాశం హక్కు ఉండాలి దరఖాస్తు ఇస్తారు ఇస్తారు నిరసన తెలుపుతారు అది ఎక్కడ తెలవాలి ప్రభుత్వానికి కాబట్టి ఇవాళ నియంత పాలనలోకి నియంత పాలనలోకి రేవంత్ రెడ్డి అడుగులు పడుతున్నాయని చెప్పేసి అని చెప్తా ఉన్నాం ఏడాది అయింది ప్రభుత్వం వచ్చి ఏం చేసిర్రు ఏం ఉద్దరించరని చెప్పేసి అని ఇవాళ సభలు పెడతా ఉన్నారు అంటే ప్రజల్ని దంచి కొట్టి ఇలా ఇబ్బందులు పడుతున్నటువంటి పాలన తప్ప ఇది ప్రజా పాలన కాదు ప్రజల వ్యతిరేకమైన పాలన అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి సర్కారు పద్ధతులు మార్చుకొని ప్రజలకు అనుకూలంగా వివరించాలని చెప్పేసి అని కోరుతా